ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని కృప వలన గత ఆగస్టు 24వ తారీఖు మొదలుకొని అక్టోబర్ 2వ తారీఖు వరకు 40 దినములు దేవుడి సన్నిధిలో సంపూర్ణమైన ఉపవాసంతో గడపడానికి, దేవుని సన్నిధిని అనుభవించుట కొరకై అనేక విజ్ఞాపనలు దేవుని సన్నిధిలో కోరి దాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రభు అనుగ్రహించారు. అలాగే 40 దినాలు కూడా ప్రతిరోజు సాయంకాల వేళ సంఘంతో కలిసి మంచి ఉన్నతమైన ఉపదేశాన్ని కూడా ఇచ్చి దేవుడు బలపరిచిన విధానాలు మీరు చాలామంది లైవ్లో కూడా చూశారు. మరి సంఘానికి వచ్చి కూడా బలపరచబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రభు కృప వల్ల. ఈ ప్రార్థన వల్ల అనేక మంది, ఎంతో మంది వ్యక్తిగత ప్రార్థన చేయించుకు దీవించబడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రేపు అక్టోబర్ 3వ తారీఖున, అనగా 40 రోజులు సంపూర్తి అయిపోయి మరుసటి దినం అనేక మంది దైవ సేవకులు మన నెల్లూరు నుంచి ఆన జయకుమార్ పాస్టర్ గారు, చిత్తూరు నుంచి మా ఆత్మీయ తండ్రి సైమన్ పాస్టర్ గారు కూడా వస్తున్నారు. ఉదయకాల సమయంలో సేవకుల సదస్సు జరుగుతుంది. సాయంకాలం సంఘముతో కూడి 9వ ప్రతిష్ఠిత పండుగలు కూడా జరుగుతాయి. మీరందరూ కూడా వచ్చి ఆ ప్రార్థనలో పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకోవాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే దేవునితో గడిపినటువంటి ఎన్నో అనుభవాలు, ప్రభుకితో గడిపిన ఎన్నో అనుభవాలు, ఆ అనుభవ సాక్ష్యాల ద్వారా కూడా మీరు బలపడవచ్చు. కాబట్టి రండి, దేవుని యొక్క ప్రార్థనలో పాల్గొని మీరు కూడా మేలులు పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇట్లాగా మన శ్రీకాళహస్తి యెరూషలేం స్వస్థత మందిరము, చర్చి వీధి ఆ యొక్క స్థలంలో జరుగుతుంది. ఉదయకాల సమయం సేవకులు కూడి ఉదయం 10 గంటలకి, సాయంత్రం 6:30 గంటలకి సంఘముతో కూడిన ప్రార్థన. మీరు వచ్చి దేవుని మీరు పొందుకోవాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.